హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. మా పొలాలు పంట పండిన తర్వాత పూర్తిగా చూపిస్తానని చెప్పాను కదా. పంట పండింది, కోత కోస్తున్నామని చెప్పేసి చెప్పారు. అందుకని వీడియో చేద్దామని చెప్పేసి వెళ్ళాను నేను. పంట పండిన పొలం ఎంత బాగా కనిపిస్తుందో కదా, నేను కూడా ఎప్పుడు చూడలేదండి ఇంత దగ్గరగా. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే పొలానికి సంబంధించి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుందని చెప్పేసి అని చెప్పించాను పొలం పండించిన అతనితోనే నేను. ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది అనేది మా వారికి కూడా తెలుసండి. కాకపోతే పొలం పండించిన అతనితోనే చెప్పించాలని చెప్పేసి అని అనుకున్నాను నేను. అతను మా పొలం కౌలు చేశాడు కదా, ఈ ఒక్క పంట వల్ల అతనికి పెద్దగా లాభం ఉండదు. ఈ పంట కోత కోసేసిన తర్వాత మినుము పంట వేస్తారండి. ఆ మినుము పంటలోనే అతని లాభం ఉంటుంది. ఈ వీడియో చేసి 1 మంత్ అయింది నేను. అప్పటి నుంచి ఇప్పుడు ఎందుకు పెట్టలేదంటే మిగతా పొలం పంటలేదండి, ఇంకా ఈ పొలం ఒకటే కోతకొచ్చింది. ఇక్కడ పండించిన విత్తనం వేరు, అక్కడ పండించిన విత్తనం వేరు, అందుకని 1 మంత్ గ్యాప్ వచ్చేసింది. నేను లాస్ట్లో ఆ పొలం వీడియో కూడా చూపిస్తాను మీకు, ఎంత పచ్చగా ఉందో. మీరు ఇక్కడైనా చూడొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న పొలాలన్నీ ఒకవైపున ఇవన్నీ పండిపోయినాయండి, ఇక్కడే మరోవైపున పచ్చగా ఉన్నాయి. నేను చూపిస్తాను మీకు వీడియోలో. ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయండి. ఇప్పుడు పంట దగ్గరకు వచ్చేసింది. వర్షాలు పడటం వల్ల చాలా ఇబ్బంది రైతులందరికీ. చూస్తున్నారు కదా, కోత మిషన్ కోత కోయటం. ఒకప్పుడు మనుషులు చేసేవాళ్ళు ఈ పనులన్నీ, ఇప్పుడు మిషన్లు చేసేస్తున్నాయి. మెషిన్ పొలంలో దిగాలంటే నేల గట్టిగా ఉండాలండి, నీళ్లు ఉండకూడదు, ఆరబెట్టేసుకుంటారు, బురద ఉండకూడదు. మీకు ఇక్కడ పొలం దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. పొలం అంతా ఒకటే రంగులో ఉంది. వరి అలా నిలబడి ఉంటేనే మెషిన్ కోత కోయడం కుదురుద్దండి. పడిపోయిన పొలాన్ని కోయడం కుదరదు. పైన ధాన్యాన్ని మాత్రం తీసుకుని వెనక మిషన్లోకి పంపించేస్తుంది. ఆ గడ్డి ఏమో కింద పడిపోతుంది. ఆ మిషన్కి వెనకున్న ట్యాంక్ ఫుల్ అయ్యేంత వరకు కోసిన తర్వాత వచ్చేస్తుందండి. వచ్చేసిన తర్వాత నివతలకి ట్రక్కులో పోస్తున్నారు వడ్లన్నీ. ఎకరం పొలం ఎంత టైంలో కొయ్యాలని చెప్పేసి టైం పెట్టుకుంటారంట వీళ్ళు. అట్లానే రేటు కూడా మాట్లాడుకుంటారంట. మా నాన్న కూడా వ్యవసాయం చేసిన కష్టం ఏంటో నష్టం ఏంటో ఏమీ తెలియదు నాకు. ఒక రైతు కూతురు అయ్యుండి కూడా నేనే ఇన్ని సంవత్సరాలు తెలుసుకున్నాను. ఇంకా నా పిల్లల పరిస్థితి ఏంటి చూడండి. నా పిల్లలకు అసలు తెలియదు. వీడియో చేసి వీడియోలో చెప్పిస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్పేసి నేను అనుకున్నాను. ఆ మిషన్కి వెనుకున్న ట్యాంక్ ఫుల్ అయిపోయిందండి ధాన్యంతో. ఇప్పుడు వచ్చి ట్రక్కులో పోస్తుంది. అలా ట్రక్కులో పోసిన ధాన్యం మొత్తాన్ని ఒక చోట తీసుకెళ్ళి అమ్మేశారు.
అలా అమ్మకుండా ధాన్యానికి రేటు వస్తుంది వండించుకోవాలనుకుంటే కనుక 2 రోజులు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాతనే ధాన్యాన్ని సంచిలో తీసుకుని నిల్వ ఉండిస్తారు. అసలు ఈ వీడియోని ఇంత లెంతీగా చేయడానికి కారణం ఏంటో చెప్తాను. పాత రోజుల్లో ఉన్న ఖర్చులకి ఇప్పుడున్న ఖర్చులకి సంబంధం లేదు. అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కానీ ధాన్యానికి మాత్రం దానికి తగ్గ రేటు రావట్లేదు. ఎకరం పొలం రేటు 20 లక్షలు 25 లక్షలు అని చెప్పేసి చెప్పుకోవడానికి మాత్రమే ఉంటుంది. కానీ దాని మీద వచ్చే ఆదాయం మాత్రం పిల్లల స్కూల్ ఫీజులు కట్టడానికి కూడా సరిపోవట్లేదు. స్కూల్ ఫీజు కట్టలేనప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో చదివించుకోవచ్చు కదా అనుకుంటారేమో. రైతు దగ్గర నుంచి పంట కొన్న దళారులేమో వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్ చదివించుకుని స్టేట్స్కి పంపించుకుంటున్నారు. కష్టపడి వ్యవసాయం చేసి రూపాయి రూపాయి జాగ్రత్త చేసి పిల్లల్ని బాగా చదివించాలి, వ్యవసాయం మీదనే ఎక్కువ ఆదాయం ఉండట్లేదని చెప్పేసి అని అనుకుంటున్నారు. వ్యవసాయం చేసే వాళ్ళకి, అందులోనూ వరి పండించే వాళ్ళకి ఆదాయం మిగలాలంటే ఎక్కువగా ధాన్యానికి మంచి రేటు ఉండాలి. ప్రజెంట్ అయితే మంచి రేటు లేదు, ఉన్న రేట్లు కూడా తగ్గిపోయినాయి. దానికి తగ్గట్టు ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి. సొంతంగా వ్యవసాయం చేసుకునే వాళ్ళైతే వాళ్ళు ఒకరికి ఇవ్వాల్సిన అవసరం ఉండదు కాబట్టి పర్లేదు. కౌలు రైతులు మాత్రం ఇలాంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడతారు. పోయిన సంవత్సరం వర్షాల వల్ల పంటలు పోవడం వల్ల కొంతమంది రైతులు కౌలు రైతుల దగ్గర నుంచి పంట కూడా వదిలేసుకున్నారు. రైతు వదిలేసుకోవడం అలా ఉండిస్తే పండించిన కౌలు రైతు కూడా పంటని పొలంలోనే వదిలేశాడు తడిసిపోవడం వల్ల. వర్షాలు వస్తే కౌలు రైతు పరిస్థితి అలా ఉంటుంది. మన గవర్నమెంట్ చూస్తేనేమో ప్రజెంట్ ఇప్పుడు ధాన్యానికి రేటు తగ్గించేసింది. గవర్నమెంట్ గురించి కూడా అనుకుంటానికి లేకుండా పోతుంది ఇక్కడ. ఎందుకంటే ఎవరికి వాళ్ళు మా ఇంట్లో ఎన్ని పథకాలు ఉన్నాయి, ఆ పథకాలకు ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎన్ని పెన్షన్లు వస్తున్నాయి అని చూసుకుంటున్నారు. ఎలక్షన్ టైంలో రాజకీయ నాయకులు ఓట్లు అడగడానికి ఇళ్ళకి వస్తారు. అలా వచ్చినప్పుడు ధాన్యానికి రేటు ఉండాలి, ఎరువులకు రేట్లు తగ్గించాలని చెప్పేసి ఎవరు అడగట్లేదు. పల్లెటూళ్ళల్లో అందరూ వ్యవసాయం చేసే వాళ్ళే ఉంటారు. పంట కాలువలు బాగు చేయించండి, మేము పండించుకున్న ధాన్యానికి రేటు ఇవ్వండి చాలని చెప్పేసి ఎవరు అడగరు. పంట చేతికొచ్చే టైంకి దాని గురించి ఆలోచిస్తున్నారు. సరే, రైతు కష్టం గురించి రైతు ఆలోచించుకోకుండా నాలాంటి వాళ్ళు ఎంత మాట్లాడినా వేస్ట్ అవుతుంది. ఓన్లీ వ్యవసాయం ఒకటే చేసి పిల్లల్ని బాగా చదివించుకోవాలంటే కుదరదు ఈ రోజుల్లో. మా పొలం చేసిన అతనైతే కష్టజీవి, వాళ్ళ ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడతారు. అలా కష్టపడుకోవడం వల్ల వాళ్ళ కౌలు చేసిన పొలం ఆదాయం మిగులుతుంది. మా పొలం కౌలు చేసింది బయట అతనేం కాదు, చుట్టాలు కాకపోయినా ఊళ్ళో అతను కాబట్టి నన్ను మా వారిని అక్క బావ అని పిలుస్తాడు. పల్లెటూరులో పలకరింపులు ఆప్యాయతలు అలా ఉంటాయి. సిటీస్లో కనబడుతుందా ఇలాంటి పద్ధతి? ఒకవేళ ఉన్నా అవి అవసరాలు మట్టుకే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ధాన్యాన్ని ట్రక్కులో తీసుకొచ్చి ఇలా రోడ్డు మీద పోసేస్తున్నారు. వాటిని గోనె సంచిలో తీసుకుని ఒడ్డు కొనుక్కుని అతను తీసుకెళ్ళిపోతాడు మిల్లుకి. ధాన్యాన్ని మనం ఇప్పుడు రాశిగా చూస్తున్నాము. ధాన్యం ఎన్ని బస్తాలు అయింది, ఎంత ఖర్చు అయింది, ఎంత మిగిలింది అనేది మా వారు అతన్ని అడిగి తెలుసుకుంటున్నారు. నాలాగా వ్యవసాయం గురించి తెలియని వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఇంట్రెస్ట్గానే ఉంటుంది, చూడండి. పొలం పండించిన రైతు మాటల్లోనే విందాము ఇప్పుడు.
బాలాజీ, ఇప్పుడు పొలం స్టార్ట్ చేసినప్పుడు నాకు తెలిసి ఫస్ట్ దుక్కి దున్నుతారు.
3 సార్లు 2700.
ఆ తర్వాత విత్తనాలకి ఎంత అయింది?
1000 రూపాయలు.
తర్వాత నీళ్లు తోడడానికి ఇంజిన్
అదే 1000 రూపాయలు.
అదొక 1000 రూపాయలు. తర్వాత ఎరువులు
ఎరువులు ఒక 4000, 5000.
కాంప్లెక్స్ ఎన్ని వేసావు, యూరియా,
కాంప్లెక్స్ 4 కట్టలు, ఒక కట్ట యూరియా, ఓ 10 కేజీలు గులుగులు.
తర్వాత కలుపు మందు,
కలుపు మందు 3000,
అలాగే పురుగు మందు,
పురుగు మందు 5000,
తర్వాత కోత మిషన్ గంటకి ఎంత తీసుకుంటున్నారు మన ఊళ్ళో?
3300
మనకి ఎంత బట్టి ఉంటుంది ఒక ఎకరానికి?
గంట సేపు.
అలాగే ఈ ఎకరం పండించడానికి కనీసం ఎంతమంది పని చేసి ఉంటారు?
పని 10 మంది అయ్యి ఉంటారు.
ఓకే, ఇప్పుడు పంట ఎంత పండింది? ఇప్పుడు ఇదంతా లెక్కేస్తే 27,000 అయింది ఒక ఎకరానికి ఖర్చు. ఇప్పుడు పంట ఎంత పండింది అసలు?
40 బస్తాలు
40 బస్తాలు అమ్మిన రేట్ ఎంత?
1550 రూపాయలు.
సరే, 60 బస్తాలకి మన 40 బస్తాలకి ఒక 62,000. పొలం నీ సొంతం కాదు, అది నాది. సో నాకు కట్టుబడి ఎంత ఇచ్చావు?
కట్టుబడి 12 బస్తాలు.
సో 12 బస్తాలు పోతే నీకు వచ్చింది 43,000, అయిన ఖర్చు 27,000. మరి ఈ 15 ఏళ్ళతో నీ పిల్లల్ని చదివించగలవా?
పిల్లల్ని ఎక్కడ చదివిస్తాం, అటు ఇటు పనికి వెళ్ళి అటు ఇటు చేసుకుని రొటేషన్ చేసుకున్నాం.
ఇప్పుడు మరి ఇది అయిపోయింది కదా. ఒకప్పుడు మనకు 2 పంటలు ఉండేవి, ఇప్పుడు రెండో పంట లేదు కదా, మరి ఏమేస్తారు?
ఇప్పుడు మినుమేస్తుంది.
మరి మినుము సంగతి ఏంటి? మరి ఇప్పుడు మినుము వేస్తే ఏంటి పరిస్థితి?
మినుము పండితే మిగిలి తీగేసినన్ని
మరి పురుగు మందు అవి బాగా కొట్టాలి కదా వాటికి.
కొట్టాలి, వారానికి వారానికి కొట్టాల్సిందే.
మరి నీటి సౌలభ్యం మరి ఉందంటారా?
నీరుంటే ఇప్పుడు లైన్ అయితే వర్షం పోతే లైనే.
సరే.
పిల్లల్ని చదివించుకోవాలన్నా చదివించుకోవాలన్నా మినుముల మీదే, మినుము పండితే.
మా ఊరికి ఇక్కడ నీళ్ళ ఇబ్బంది ఉంది కదా, బాలాజీ ఇక్కడ ప్రభుత్వానికి ఒక మాట చెప్పాలనుకుంటున్నాడు.
మా ఊరికి నీళ్ళు మినానికి తేడా 2 పంటలుగా నీళ్ళు అందిస్తే మేము పిల్లల్ని బాగా చదివించుకోవడానికి మేము కొంచెం బతుకుతానికి బాగుంటుంది.
విన్నారు కదా అతని మాటల్లోనే, ఈ సంవత్సరం పొలాలు పంట పండినాయి అంటే దానికి కారణం వర్షాలే. ఇప్పుడు అతను కూడా చెప్పాడు కదా, మినుము పంట కూడా నీళ్లు కావాలని చెప్పేసి. వర్షం పడితేనే పొలానికి నీరు, లేదంటే నీళ్ళైతే రావు కాలువల్లో. లాస్ట్ ఇయర్ మినుము పంటకి నీళ్ళు ఎలా పెట్టారో చెప్తాను నేను. చుట్టుపక్కల చెరువులు ఉన్నాయండి మా ఊర్లో. ఆ చెరువుల్లోని వేస్ట్ వాటర్ని కొనుక్కుని పెట్టుకున్నారు నీళ్లు. అలా ఉంది ఇక్కడ పరిస్థితి. ఇప్పుడు మీరు చూసేది మా రెండో పొలం ఎంత పచ్చగా ఉందో, అందుకే ఇంత లేట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.